Congress party విడుదల చేసిన మేనిఫెస్టోపై తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాస్ రెడ్డి మండిపడ్డారు. మోసపూరిత హామీలతో వైసీపీ మేనిఫెస్టో మొత్తం నిండి ఉందని ఆయన అన్నారు.
మరోసారి మోసానికి, వంచించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు మోసం చేయడానికి సిద్ధమైనాడు. ముఖ్యమంత్రి పదవి కోసం 2018లో 10 నెలలు పాదయాత్ర చేసి దారిలో పోయే అడిగిన హామీలన్నీ కూడా అబద్ధాలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈ 5 సంవత్సరాల్లో ఆయన ఇచ్చిన హామీలు 100కి 10% కూడా పూర్తి చేయకుండా 99.5% హామీలు పూర్తి చేసినామని చెప్పి ప్రగల్భాలు చెప్పుకుంటా ఉన్నాడు. ఈ సందర్భంగా నేను ఒకటే అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను, అయ్యా 2019లో మీకు ఎన్నికలు జరిగే నాటికి రాష్ట్రంలో ఎన్ని పెన్షన్స్ ఉన్నాయి, వృద్ధాప్య పెన్షన్లు ఈరోజు ఎన్ని పెన్షన్స్ ఉన్నాయి ఈ 5 సంవత్సరాల్లో? ఏటా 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 10% పెరిగినా కూడా దాదాపు పెన్షన్ల శాతం 40% పెరగాల. మీరు వచ్చిన తర్వాత పెన్షన్లలో కోత వేసినారు. కరెంటు బిల్లు పెరిగిందని, కరెంటు బిల్లు ఎక్కువ కడుతున్నారని, కారు ఉందని, స్కూటర్ ఉందని, ఇల్లు ఉందని పెన్షన్లన్నీ కూడా కోత వేసినారు మీరు. ఈరోజు కడప నగరంలో ఎక్కడ పోయినా కూడా 100కి 50% మంది మాకు పెన్షన్లు ఉన్నాయి పోయినాయని చెప్పి బాధపడే పరిస్థితులు మేము వింటూ ఉన్నాం. అదే కాకుండా పెన్షన్ అనేది Telugu Desam party patent right. Pension విధానం తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారు. 200 రూపాయలున్న పెన్షన్ 14లో 2000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి కూడా సంవత్సరానికి 200 రూపాయలు పెంచి, 250 రూపాయలు పెంచి ఈరోజు 3000 చేర్చినారు. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ప్రకారం సూపర్ 6 పథకాల్లో పార్టీ అధికారంలోకి వస్తానే 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్తున్నాం. పెన్షన్లు 1వ తేదీ నిక్కచ్చిగా పంపిణీ చేసింది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తేదీ వస్తుందా, 2వ తేదీ వస్తుందా, 5వ తేదీ వస్తుందా, 10వ తేదీ కూడా మీరు పెన్షన్లు పంపిణీ చేసినారు. మీరు 3500 రూపాయలు పెన్షన్ చెప్పారు. అది కూడా 2028లో, 2029లో 250 రూపాయలు లెక్కన. మేము జూలై 1వ తేదీ 4,000 రూపాయలు పెన్షన్తో ప్రారంభిస్తున్నాం తెలుగుదేశం ప్రభుత్వం. అది కూడా ఏప్రిల్, మే, జూన్ నెల 3 నెలల్లో ఇవ్వాల్సిన 1000 రూపాయల గ్యాప్తో సహా 7,000తో పెన్షన్ ఇస్తామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం చెప్పింది. ఆ హామీని మేము 100% నెరవేరుస్తాం. నీ మాటలు, జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోను ఎవ్వరూ నమ్మే పరిస్థితిలో లేరు. ఈరోజు పెన్షన్లలోనే మీరు ఫెయిల్ అయిపోయినారు. ఈరోజు మీ మేనిఫెస్టో చూసాం, వ్యవసాయ రంగం మీద మేనిఫెస్టో ఇచ్చినారు. ఇక ప్రభుత్వం అనేది ఒక నిరంతర ప్రక్రియ. 5 ఏళ్లకు ఒకసారి ముఖ్యమంత్రిగా వ్యక్తి మారుతుంటాడు తప్ప ప్రభుత్వ విధానాలు, చట్టాలు మారవు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతు రుణమాఫీ చేశాం. 5 సంవత్సరాల్లో 5 విడతలుగా 50,000 రూపాయలు పైబడిన రుణాన్ని 5 విడతలుగా వడ్డీతో సహా ప్రభుత్వం ఇచ్చింది. 4 విడతలు మేము పూర్తి చేశాం. 5వ విడత ఎన్నికలు వచ్చేసరికి ఇవ్వలేకపోయినాం. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు ఆ రైతులను 5వ విడత రుణమాఫీ మీరు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాం. అంటే ప్రభుత్వం నిరంతర ప్రక్రియ కదా. మీ ప్రభుత్వం వస్తే మీ విధానాలు మాత్రమే ఉంటాయా? రైతు రుణమాఫీ ఇవ్వడంలో రైతును దగా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతులు నిండా ముంచేసింది. ఇదే కాకుండా ఈ 5 సంవత్సరాల్లో ఒక్క తుంట, ఒక్క మూరెడు డ్రిప్ ఇరిగేషన్ కూడా, డ్రిప్ పరికరం ఒక్క తుంట కూడా ఇవ్వాలి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో కరువు విలతాండవం ఆడుతూ ఉంది. కనీసం కరువు మండలాలుగా ప్రకటిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి 4 రూపాయలు కరువు భత్యం, కరువు నిధులు వస్తాయి. దాన్ని కూడా మీరు ప్రకటించడంలో విఫలమైన వాళ్ళు రైతులకు మేనిఫెస్టో ఇస్తే రైతులు నమ్ముతారా మిమ్మల్ని?